ఇక Nagarjuna గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము to speak a few words.
అందరికీ నమస్కారం. ముందుగా I want to congratulate Anoop, twenty fifth film మాతో అవటం, మా Manam సినిమాతో అవటం చాలా ఆనందంగా ఉంది. అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు మాకు, సినిమాకి ప్రాణం పోశాడు. Thank you Anoop. అలాగే my Manam team, Vikram ఎంతో చక్కగా ఫైనల్గా ఫెంటాస్టిక్ ప్రోడక్ట్ చేతిలో పెట్టాడు. Thank you Vikram. అలాగే పిఎస్ వినోద్ my cameraman. Vikram ఒక లెవెల్లో తీసుకెళ్ళాడంటే వినోద్ తీసుకెళ్ళి ఇంకా పైన పెట్టాడు. అంతేకాకుండా అలాగే Harsha our script writer and Rajeevan our art director, ఇంకా ఎంతోమంది whole team of Manam, complete team. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు సినిమాలో ప్రేమించి సినిమాని ప్రాణం పోశారు సినిమాకి. వాళ్ళందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. ఇవాళ బాధపడాలో ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఆనందంగా అంటే సినిమా చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాం అని ఆనందపడాలా, లేదు ఇంకా నాన్నతో పనిచేయటం అయిపోయింది అని బాధపడాలా, అర్థం కావట్లేదు. This celebration of Manam is very dear to all of us. జనరల్గా celebration of Manam after film అంటారు, ఇది before the release celebration of Manam. A N R A N R is a legend, ఈ లెజెండ్ ఇన్ యాక్టింగ్ అందరికీ తెలిసిందే అది. Twenty second November nineteen forty four Seetharama Jananam first film. Twenty second January two thousand fourteen వదిలేసి వెళ్ళిపోయారు. Twenty second May cinema premiere అవ్వబోతుంది. ఇక్కడ కాదు, సినిమా ఇక్కడ హైదరాబాద్లో ప్రీమియర్ చేస్తున్నాం. అలాగే ఇన్ అమెరికాలో రిలీజ్ అవబోతుంది. ఇది మ్యాజిక్ ఆఫ్ నంబర్స్ అన్నాం. This is magic of A N R. Nineteen forty four to two thousand fourteen, seventy years of glorious film career in hundred years of Indian cinema.
వంద ఏళ్లలో డెబ్బై ఏళ్ళు ఆయన సినిమాను చూశారు, మనల్ని నవ్వించారు, కవ్వించారు, బాధ పెట్టారు, మన మనసుకు హత్తుకుపోయారు, తెలుగువారి గుండెల్లో శాశ్వతమైన ముద్ర వేశారు. Is a legend. ఈ మధ్యన సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ ఆయన బర్త్డే జరిగినప్పుడు ఎవరో రిపోర్టర్ వచ్చి, ఏమండి ముగ్గురు జనరేషన్స్ యాక్ట్ చేస్తున్నారు, ఏంటి బాగా థ్రిల్గా ఉందా అన్నారు. నాకేంటి థ్రిల్లు, నటిస్తున్నాను, మూడు జనరేషన్ని చూసే ఆడియన్స్కి చాలా థ్రిల్గా ఉంటుంది, ఎప్పుడు చూస్తారు ఇట్లా అని చెప్పి అన్నారు. వాళ్ళిద్దరికీ ఎలా ఉందో కానీ చైతన్యకి నాకు మాత్రం ఎంతో థ్రిల్గా ఉంది. ప్రతి క్షణం మర్చిపోలేం, ఒక్క క్షణం కూడా మర్చిపోలేం ఆయనతో యాక్ట్ చేసింది ఆ టైంలో. ఆ టైంలోనే అర్థమైంది, ఆ మనం షూటింగ్ చేస్తున్నప్పుడు అర్థమైంది, దాని ముందు అర్థమైంది. నేను నటుడిని అయిన తర్వాత నాన్న ఎంత గొప్ప నటుడో అని నాకు అప్పుడు అర్థమైంది. This is the final, the last film of the legendary A N R. ఇది నాకే కాదు, ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ అదృష్టం. అండ్ వాళ్ళందరూ they should be very very proud to be part of Manam. I'm very proud. ఆయన లెజెండరీ ఆర్టిస్టే కాదు, ఆర్టిస్ట్గా మీ అందరికీ తెలుసు ఆయన ఎంత గొప్ప నటుడు. లెజెండరీ ఆర్టిస్టే కాదు, నేను చెప్పవసరం లేదు, పరిపూర్ణమైన మనిషి, the complete man. నేను నాన్న అయిన తర్వాత నాకు ఆయన ఎంత గొప్ప నాన్నో నాకు అర్థమైంది. అలాగే అమ్మకి సేవలు చేస్తుంటే ఆయన ఎంత గొప్ప హస్బెండో మాకు అర్థమైంది మా అందరికీ. మనవాళ్ళు, ముని మనవరాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంటికి వస్తుంటే రామ్మా, రా నాన్న రా అని చెప్పి కూర్చోబెట్టి వాళ్ళకు ముద్దలు పెడుతుంటే ఎంత అఫెక్షనేట్ అయిన తాతయ్యో మాకు అర్థమైంది. ఆయనకి క్యాన్సర్ వచ్చి బాడీ వీక్ అవుతుంటే ఆయన ఎంత స్ట్రాంగో, ఎంత స్ట్రెంగ్తో ఆయనలో ఉంది మాకు అర్థమైంది. మా అందరినీ, ఫ్యామిలీ అందరినీ కలిపేసి ఒక చుట్టూ ఒక బంధం వేసేసి, అది ఒక వెప్పులైన బంధం వేసేసి పెట్టేశారు మమ్మల్ని ఈ లాస్ట్ త్రీ మంత్స్లో. అది ఎలా చేశారో ఏం చేశారో అది ఇక మేము మర్చిపోలేం. ఈ అక్కినేని ఫ్యామిలీ ఆ బంధం ఆయన చేసింది, ఆ స్ట్రెంగ్త్ మా అందరిలో మాకు ఇచ్చారు. చెప్పాలంటే ఎన్నో ఎన్నో థాట్స్ వస్తున్నాయి, చెప్తానే ఉంటాను, ఎమోషనల్ అయిపోతాను. బట్ ఒక్కటి మాత్రం చెప్పాలి, ఆయన వెళ్ళిపోయిన రోజున, ఆయన పైకి వెళ్ళిపోతున్న రోజున మేమందరం వెక్కి వెక్కి ఏడ్చాం. దుఃఖంతో బాధతో కాదు, మీ అనురాగం, మీ ప్రేమ ఇంకా తనివి తీరలేదా నాన్న వెళ్ళిపోయారే అనే బాధతో.
He just lives on. He lives on in all of us. ఈ వెనకాల నాన్న బొమ్మ ఉందే, అది నిజంగా ఆయన last shot, the last day of shooting. చూడండి, నేనున్నాను, don't worry, I am looking after you అని చెప్పేసి వెళ్ళారు మా నాన్న. A N R lives on.
Nagasusheela గారిని వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సుశాంత్.
సినిమా మాడుతుంటే ఇక్కడ అందరూ కొంచెం ఎమోషనల్ అయ్యాం. ఇక్కడ యాక్చువల్లీ ఎటు చూసిన తాతయ్య కనిపిస్తున్నారు.